ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా మంచి విషయాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. నేను దాదాపుగా ఒక ఎనిమిది తొమ్మిది న్యూస్ పేపర్లు చూసి అందులో ఉన్నటువంటి అన్ని విషయాలను కవర్ చేస్తూ మీకు వీడియోను అందించడం జరుగుతుంది. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే ఒక విషయం, వీడియోని లైక్ చేస్తే చాలామందికి రికమెండ్ అవుతుంది, చాలామంది ఈ వీడియో చూసే అవకాశాలు ఉంటాయి. అట్లనే మీరు షేర్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. మనకు ఒక TELEGRAM ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ కాండి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీరు టైటిల్ పై నొక్కితే అందులో కనిపిస్తుంటుంది, అందులో జాయిన్ కాండి. అక్కడ నుంచి కూడా మీరు చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే అందుతాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలో టెట్ పరీక్ష కేంద్రం, జగిత్యాల యువకుడి ఆవేదన. జగిత్యాల జిల్లాకు చెందిన యువకుడికి ఖమ్మం జిల్లాలో టెట్ పరీక్ష కేంద్రం కేటాయించారు. జగిత్యాల నుంచి ఖమ్మం జిల్లాలో మల్యాల మండల కేంద్రానికి చెందిన ముకుంద్ వినయ్కి ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించనున్న టెట్ పేపర్ వన్ పరీక్ష కేంద్రాన్ని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని కళాశాలలో, ఇరవై తొమ్మిదిన జరిగే పేపర్ టూ పరీక్ష కేంద్రాన్ని ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల కొత్తూరు గ్రామంలో ఓ కళాశాలలో కేటాయించారు. దాదాపు మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలో కేంద్రాన్ని కేటాయించడంపై యువకుడు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండింటారు నాకు తెలిసి. ఇది టెట్టు గత మూడు టెట్ల నుంచి ఇదే జరుగుతున్నది. చాలా దూరం అయితే కేటాయించడం జరుగుతుంది. పేపర్ వన్ ఒక సెంటర్లో, పేపర్ టూ ఇంకో సెంటర్లో, ఆ విధంగా కేటాయించి చాలామంది టెట్ రాయకుండా అవుతున్నారు. దాదాపు లక్ష ఎనభై రెండు వేల మంది ఈసారి టెట్ అప్లై చేస్తే ఎంతమంది రాస్తారో చూద్దాం. ఈ విషయాన్ని ఇప్పుడు ఈ మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు జగిత్యాల యువకుడికి జరిగింది. మీకు కూడా ఎవరన్నా ఆ విషయానికి సంబంధించి దీనికి సింక్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే దా వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఆ విషయాన్ని కూడా అందరూ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మరో విషయం, ఉద్యోగులకు డిఏ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంపు, వచ్చే నెల జీతంలో కలిపి చెల్లింపు, ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ పెంచిన మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తించనుంది. డిఏను రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల జీతంతో కలిపి జూలైలో చెల్లిస్తారు. ఈ తాజా డిఏ పెంపుతో ప్రతి నెల సగటున ప్రభుత్వ ఖజానాపై రెండు వందల కోట్లు, ఏడాదికి సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల అదనపు భారం పడనుంది. రెండు వేల ఇరవై రివైజ్డ్ పే స్కేల్లో జీతం పొందుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ బేసిక్ పేలో twenty six point three nine నుంచి థర్టీ పాయింట్ జీరో త్రీకి పెంచారు. దానికి సంబంధించిన క్లియర్ ఇక్కడ చూసుకోవచ్చు. దాని టేబుల్ను ఇది నేనే క్రియేట్ చేయడం జరిగింది. Three point six four percent ఇప్పుడు పెరిగింది. ఆల్రెడీ ఉన్నది twenty six point three nine percent, టోటల్గా థర్టీ పాయింట్ జీరో త్రీ పర్సెంట్. ఇక్కడ మీకు ఉన్నటువంటి బేసిక్ పేని చెక్ చేసుకుంటే పాత డిఏ ఇంత వస్తున్నది, ఇప్పుడు పెరిగే డిఏ ఇంత వస్తుంది. ఈ రెండింటిని కలిపి నెక్స్ట్ వచ్చే జూలైలో వచ్చే జీతంలో ఈ రెండు ఈ రెండు డిఏలు కలిపి వస్తుంది. ఇది ప్రజెంట్ ఉన్నది, ప్రజెంట్ ఇప్పుడు నెక్స్ట్ పెరగబోయేది అంతా కూడా అన్ని స్కేళ్ళకు సంబంధించి ఉంది. ఇది బేసిక్ పే, ఇది ఈ విధంగా ప్రజెంట్ డిఏ, పెరగబోయే డిఏ, ఈ విధంగా అయితే టేబుల్ ఉంది. టేబుల్ కావాలంటే TELEGRAM ఛానల్లో పోస్ట్ చేసిన అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సిపిగెట్ నోటిఫికేషన్ విడుదల. పద్దెనిమిది నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఐదు వందల ఫైన్తో జూలై ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఫైన్తో జూలై ఇరవై ఎనిమిది వరకు ఛాన్స్. ఆగస్టు మొదటి వారంలో పరీక్షలు. టీజీ సిపిగెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షకు అర్హులైన విద్యార్థులు ఈ నెల పద్దెనిమిది నుంచి జూలై పదిహేడు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఐదు వందల రూపాయలు లేట్ ఫీతోని జూలై ఇరవై నాలుగు వరకు, రెండు వేల రూపాయల లేట్ ఫీతోని జూలై ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకోవచ్చు. సిపిగెట్ ప్రవేశ పరీక్షను ఆగస్టు మొదటి వారంలో నిర్వహించేందుకు అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పటికైతే డేటు, ఎగ్జాక్ట్ డేట్ అయితే ఏమి ఇవ్వలేదు, టెంటేటివ్గా కూడా ఇవ్వలే. నోటిఫికేషన్ మాసబ్ ట్యాంక్లోని తెలంగాణ ఉన్నత విద్యామండలి కార్యాలయంలో చైర్మన్, ఇతర ఉన్నతాధికారుల సమక్షంలో విడుదల చేశారు. రాష్ట్రంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో నలభై ఆరు వేల ఏడు వందల నలభై రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయి. టీజీ సిపిగెట్ రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం సెవెంటీ ఫోర్ పర్సెంట్ బాలికలకు భర్తీ చేశారని ఆయన చెప్పారు. సిపిగెట్ పరీక్ష ద్వారా రాష్ట్రంలోని Osmania university, Kakatiya university, Satavahana university, Telangana university, Mahatma Gandhi university, Palamuru university, Veeranari Chakali Ailamma women's university, J N T U P G ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. ఈ పరీక్ష ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహిస్తుంది. Osmania university V C professor Kumar Moluguram మాట్లాడుతూ సిపిగెట్ నిర్వహణలో ఉస్మానియా యూనివర్సిటీ చేసిన కృషిని కొనియాడారు. ఇరవై శాతం మంది విద్యార్థులకు వసతి కల్పిస్తున్నట్టు తెలిపారు. కన్వీనర్ ప్రొఫెసర్ I Panduranga Reddy మాట్లాడుతూ ప్రవేశ పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు అందుబాటులో ఉన్న పరీక్ష కేంద్రాలను గుర్తించి వివరించారు. పరీక్షలు రాసిన విద్యార్థులు అడ్మిషన్ల ప్రక్రియలో ఆలస్యం జరగకుండా అన్ని సర్టిఫికెట్లు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. సిపిగెట్కు సంబంధించిన official Osmania dot A C dot in అనే వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. లేకపోతే C P GET dot T S C H E dot A C dot in అనే వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. దానికి సంబంధించిన క్లియర్ నోటిఫికేషన్ ఇంకో వీడియో చేసి పంపిస్తా. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే ఆ నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. నేటి నుంచి డిఈ సెట్ వెబ్ ఆప్షన్లు. Diploma in elementary education, diploma in pre school education కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన డిఈ సెట్ వెబ్ ఆప్షన్లకు శనివారం ప్రారంభం కానున్నాయి. ఈ నెల పదిహేడు వరకు ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. ఇరవైన సీట్లు కేటాయిస్తారు. సీట్లు పొందిన వాళ్ళు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ట్యూషన్ ఫీజు చెల్లించి అలాట్ చేయబడిన ఆర్డర్ను తీసుకొని పోయి కాలేజీలో రిపోర్ట్ చేయాలి.
ఈ నెల ఇరవై ఐదు లోపు సీట్లు పొందిన కాలేజీలో రిపోర్ట్ చేయాలి. జూలై ఒకటి నుంచి మొదటి సంవత్సరం క్లాసులు ప్రారంభమవుతాయి. ఇక నేడు నీట్ ఫలితాలు. రాష్ట్రంలో పరీక్షకు హాజరైన డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల ప్రవేశాలకు మే నాలుగున నిర్వహించిన నీట్ యూజీ పరీక్షల ఫలితాలు శనివారం విడుదలవుతాయి. షెడ్యూల్ ప్రకారం జూన్ పద్నాలుగున ఫలితాలు విడుదల కావాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది నూట తొంభై పరీక్ష కేంద్రాల్లో పరీక్ష నిర్వహించగా డెబ్బై రెండు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు హాజరైనట్టు అధికారులు తెలిపారు. గత ఏడాది డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిదిగా ఉంది. రాష్ట్రంలో ముప్పై మూడు ప్రభుత్వ, రెండు డీమ్డ్ యూనివర్సిటీలతో కలిపి ఇరవై తొమ్మిది ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నాయి. వాటిలో మొత్తం ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఎంబీబీఎస్ సీట్లు ఉండగా అందులో నాలుగు వందల వరకు డీమ్డ్ యూనివర్సిటీలో ఉన్నాయి. వాటితో పాటు ఈఎస్ఐ, సనత్ నగర్ వైద్య కాలేజ్, బీబీనగర్ ఎయిమ్స్ కూడా సీట్లున్నాయి. దేశవ్యాప్తంగా ఏడాది నీట్ పరీక్షల్లో ట్వంటీ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ మంది హాజరయ్యారు. గతేడాది ఈ సంఖ్య ఇరవై మూడు పాయింట్ మూడు మూడు లక్షలుగా ఉంది. ఈ ఏడాది దరఖాస్తు చేసిన వారిలో ninety one point four percent మంది పరీక్ష రాశారు. క్రీడా పాఠశాలలో ప్రవేశానికి దరఖాస్తుల ఆహ్వానం. తెలంగాణ రాష్ట్ర క్రీడా పాఠశాలలో నాలుగో తరగతిలో ప్రవేశానికి ఎంపిక పోటీలను నిర్వహిస్తుంది. ఇది వనపర్తే కాదు, అన్ని జిల్లాలలో నిర్వహిస్తున్నారు. ఓన్లీ ఇప్పుడు ఇక్కడ వనపర్తి జిల్లా చూస్తే ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిది వరకు మండలాలలో పోటీలు ఉంటాయి. వారికి ఇరవై ఐదున వనపర్తిలో బాలకిష్టయ్య క్రీడా మైదానంలో పోటీలు నిర్వహిస్తారు. ఇది వనపర్తి జిల్లాలో. ఇరవై నాలుగు తారీఖు నాగర్ కర్నూలు జిల్లాలో. ఈ విధంగా జిల్లాల వైజ్గా అయితే ఉంది. దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ పదహైదు తారీఖు ఉంది. పదహైదు తారీఖు లోపల తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ అని టీఎస్పీపీ అని కొట్టండి ఆన్లైన్లో. ఇక్కడ ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎంపికలు ఉంటాయి. కొత్తగా ఐదు వందల డెబ్బై ఒకటి బడులు ఇరవై కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న చోట ఏర్పాటు చేస్తాం, సీఎం రేవంత్. ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో కొత్తగా ఐదు వందల డెబ్బై ఒకటి సర్కారు స్కూళ్లను ప్రారంభించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వీటిని గ్రామాలు, పట్టణాల్లో ఇరవై కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న ఏరియాలో ఏర్పాటు చేయనున్నట్టు వెల్లడించారు. శుక్రవారం హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. స్కూళ్లలో గురుకుల సవలతులు కల్పించండి. నాణ్యమైన భోజనం, యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలతో గురుకులాలపై విద్యార్థుల ఆసక్తి పెరుగుతున్నదని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. డే స్కాలర్స్ కూడా గురుకుల సదుపాయాలు అందించే అంశంపై అధ్యయనం చేయాలని అధికారులను సూచించారు. విద్యార్థుల కుటుంబం, సమాజం ప్రాధాన్యతను వివరించడంతో పాటు వారి బాధ్యతలను గు తెలియజేసే కౌన్సిలింగ్ ఇస్తే మానసికంగా దృఢంగా బాధ్యతాయుతమైన పౌరుడుగా తయారవుతారన్నారు.
ఇక టీచర్లకు ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు. రాష్ట్రంలోని ప్రభుత్వ టీచర్లకు ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరును విద్యాశాఖ అమలు చేయనున్నది. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియ ట్రయల్స్ను ప్రారంభించింది. ఈ హాజరు కోసం డిఎస్సి ఎఫ్ఆర్ఎస్ యాప్ను వినియోగిస్తున్నది. ఈ యాప్లో స్టాఫ్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఇచ్చారు. పాఠశాల జీపీఎస్ లొకేషన్ ఆధారంగా హాజరు నమోదు చేయనున్నారు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఓ టీచర్ హాజరు నమోదు చేసేందుకు ప్రయత్నించగా మీరు పాఠశాల ప్రాంగణం బయట ఉన్నారు, ఇలా పాఠశాల ప్రాంగణానికి అవుట్ సైడ్లో ఉండి హాజరు నమోదు చేయలేరు, మీరు స్కూల్ లొకేషన్కు పదివేల మీటర్ల దూరంలో ఉన్నారు అని చూపించడంతో సదరు టీచర్ అవాక్కయ్యారు. జనగామ జిల్లాకు చెందిన మరో టీచర్ హాజరు నమోదు చేసేందుకు ప్రయత్నిస్తే ఏడు వందల డెబ్బై మూడు మీటర్ల దూరంలో ఉన్నట్టు చూపించింది. ఇదివరకు విద్యార్థులకు ఎఫ్ఆర్ఎస్ హాజరు నమోదు చేయగా ఇక నుంచి టీచర్లకు కూడా చేయనున్నారు. దోస్తు సీట్ల కేటాయింపు రెండో విడతలో నలభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మందికి అలాట్మెంట్. మూడో విడత రిజిస్ట్రేషన్లు పదమూడు నుంచి పంతొమ్మిది వరకు. ఈ నెల ఇరవై మూడున మూడో విడత సీట్ల కేటాయింపు. దోస్తు కన్వీనర్ ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి. ఇక సీట్ల కేటాయింపు ఏ విధంగా ఉందంటే కామర్స్కు సంబంధించి పదమూడు వేల తొమ్మిది వందల మంది, ఫిజికల్ సైన్సెస్ పదకొండు వేల రెండు వందల డెబ్బై ఏడు, లైఫ్ సైన్సెస్ ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి, ఆర్ట్స్ ఐదు వేల ముప్పై రెండు, ఇతరులు నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది, టోటల్గా నలభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మందికి సీట్లు కేటాయించారు నిన్న. నేటి నుంచి టీజీ ఈసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో పాలిటెక్నిక్ విద్యార్థులకు బీఈ, బీటెక్, బీ ఫార్మసీ తదితర కోర్సుల్లో లాటరీ ఎంట్రీ ద్వారా లాటరల్ ఎంట్రీ ద్వారా సెకండ్ ఇయర్లో ప్రవేశాలు నిర్వహించే టీజీ ఈసెట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ ప్రక్రియ పద్నాలుగు నుంచి ప్రారంభం కానుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు ప్రక్రియ ఈ నెల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉంటుంది. పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తవడ పూర్తి పూర్తయిన వా వారికి ఇరవై ఒకటి వరకు వెబ్ ఆప్షన్ల ప్రక్రియ చేపడతారు. ఈ నెల ఇరవై ఐదు లోపు ఫస్ట్ ఫేజ్ సీట్ల కేటాయింపు ఉంటుంది. వచ్చే నెల పదకొండు నుంచి ఫైనల్ ఫేజ్ అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. పూర్తి వివరాలకు టీజీ ఈసెట్ అఫీషియల్ వెబ్సైట్ను చెక్ చేయండి. ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.